కానీరా ఎప్పుడు నీ కావలసిన సైజు కంటే చిన్న సైజు పెద్ద సైజు దొరుకుతూ ఉంటుంది అసలు ఈ సైజుల గురించి ఇటాలియన్ శాస్త్రవేత్త రాబర్ట్ గబోసిని ఏం చెప్పారు తెలుసా సైజు బట్టి సైజు కాకుండా సైజు కోసం సైజు సైజ్ చేస్తే సైజు అవుతుంది నువ్వు ఇప్పుడు మొదలు పెట్టుకో టైం లేదు ఒరే చిన్ననయ్య నీకు ఇచ్చే కట్నంలో ఫిఫ్టీ పర్సెంట్ నా అమెరికా చదువుకి అంటే ఆడబడుచు లాంఛనం సరేనా ఆడబడుచుని సంతోష పెట్టాలన్న విషయం వాళ్ళకి మాత్రం తెలియదే ఏమిటి నీ సపోర్ట్ ఉంటే చాలు వదినా నేను అమెరికా వెళ్ళడం ఖాయం పదండి పదండి టైం అవుతుంది అమ్మాయి చాలా బాగుంటుంది నా లక్కీ ఛాన్స్ కొట్టేశాడు అన్నయ్య అమ్మాయిని ఏమైనా అడుగు పెళ్లి చూపుల్లో ఏదో అడగాలట అలాగా అయితే సరే వెళ్తా నిన్న మన బాస్ ని లీవ్ శాంక్షన్ చేయలేదట తెలిసిందా అవును పొద్దున్న ఆఫీస్ కి ఫోన్ చేస్తే చెప్పారు మన ఇద్దరం చెరో సెక్షన్ మారితే తప్ప ఇద్దరికి ఒకేసారి లీవ్ దొరకడం కష్టం అనుకుంటాను అదేంటి అన్నయ్య లలిత ఒకే ఆఫీస్ లో పనిచేస్తున్నారా అందుకేగా వీళ్ళ లవ్ మ్యారేజ్ దాకా వచ్చింది మై గాడ్ నాకు తెలియకుండా ఇంట్లో ఇన్ని కుట్రలా మిగతా విషయాలు ఏమన్నా ఉంటే ఇప్పుడే మాట అనేసుకుంటే బాగుంటుందేమో తప్పకుండా ఆడపడుచు కట్నం లక్ష రూపాయలు అడగమను వాళ్ళిద్దరు ఒకరికొకరు నచ్చారు అమ్మాయి అబ్బాయికి అబ్బాయి అమ్మాయికి ఇక మధ్యలో మనం మాట్లాడుకునేవారు చెప్పండి అసలు బేసికల్గా గా మ్యారేజెస్ సార్ మేడ్ ఇన్ హెవెన్ స్వర్గంలో నిర్ణయిస్తారట మధ్యలో మనం చేసేది ఏమిటి మీరేం ఆలోచించకండి ముహూర్తాలు పెట్టిస్తండి మాత్రం తప్పకుండా రేపే ముస్తాను సార్ అర్జెంట్ గా రమ్మని కబర్ చేశారట ఏమయ్యా నెల రోజుల్లో ఉద్యోగం వస్తుందని అబద్ధం చెప్పి రెండు వేల రూపాయలు అప్పు తీసుకుని ఆరు నెలలు అయింది పైగా మా వాళ్ళు మీ గ్యారంటీ ఇంటికి ఇంటికెళ్తే సంతావన్ బెదిరించారట వాళ్ళొస్తా ఇడియట్స్ సార్ బెదిరించడం ఏమిటి చెప్పాను కదా ఐడియా సార్ మీరు ఇచ్చిన రెండు వేలలో మొదటి సగం మీరు మర్చిపోండి ఆ రెండో సగం నేను మర్చిపోతా అతి తెలివి చూపించకు అంతకంటే మంచి ఐడియా సార్ ఇప్పుడు ఫ్రెష్ గా మూడు వేలు లోనివ్వండి పాత బాకీ రెండు వేలు కట్ చేసుకోగా ఆ మిగిలిన వెయ్యి పెట్టి నేను తెలకట్టాకి ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాను ఇది ఎలా ఉంది సార్ చాలా బాగుంది నువ్వు అమెరికా వెళ్ళడానికి రెండు లక్షల్లోనూ శాంక్షన్ అయింది అయితే అంత వాల్యూగా ఆస్తి ఏదైనా గ్యారంటీగా ఇవ్వాలి ఓన్ హౌస్ ఉంది సార్ అది గ్యారంటీ ఇస్తాం గోవిందా మొన్ననే ఆ ఇంటి పెట్టగోడబడి రెండు మేకలు మూడు కోళ్ళు ఆ గోడ పక్కనే నివసిస్తున్న రిక్షా వాడి కాలు మొత్తం విరిగిపోయాయి సార్ అంత పాత ఇల్లు అనమాట అది పాయింట్ సంగతి తిరిగా తెలుసు భలేవాళ్లే సార్ ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు మా బంధువుల పిల్లే కాకపోతే కొంచెం స్క్రూలు సారీ అమ్మా అలాంటి ఇళ్లకు మేము లోన్ ఇవ్వలేము ఏమైనా అనుకుంటాడయ్యా నాయడమ్మని మీ నాన్నగారి స్నేహితుడంట ఈ మధ్యన సింగపూర్ నుంచి వచ్చాడంట నీతేదో మాట్లాడాలని రా మన పేరు సింగపూర్ దాకా పాకిందా ఏమో చెప్పలేము అంటే అవును ఎంతప్పుడు ఏంటప్పుడు బాగా పోయా ఇడ్లీ ఆరేళ్ళు ఆరేళ్ళైంది జైల్లో దొరకవు కదా జైలా మీరు జైలు నుంచి వస్తున్నారా మా వదిన సింగపూర్ చెప్పింది జనరల్ నాలెడ్జ్ లేకపోవడం అంటే నీటో చాలా అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలి నేను చెప్పినట్టుగా చేశావంటే నీకు యాభై లక్షలు వస్తుంది చెప్పు అంటే నోట్ కూడా పెట్టుకోకరాజమేనయ్యా బాబు నీకు యాభై లక్షలు వస్తుంది యాభై లక్షలు ఇంత సడన్ గా కలిసి రావడం అంటే ఇందులో ఏదో తిరకాల్సి ఉండే ఉంటుంది నేనేం చేయాలో చెప్పు సింపుల్ నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి మీ అమ్మాయి బాగా ఆ టైప్ నా గంట కట్టేద్దామనే సంచిని చూసి మరీ అంత అనుకో అనుకోబాక ఈ మాట ఇంకెవడన్నా ఉంటే చెప్పు తీసుకు బాబాయ్ అల్లుడు అయిపోయా అసలు సంగతి చెప్తాను విను ఇరవై సంవత్సరాల క్రితం మీ నాన్న వీరభద్రం శివరాం వాళ్ళ నాన్న ధర్మారావు ఇద్దరూ ఒక విచిత్రమైన పందెం చేసుకున్నారు అదే అన్నేసరి థింకింగ్ అంటే గుర్రాన్ని దౌర్దించండి ధర్మరారు పరుగులంకించుకుంటుంది చూడు ఇచ్చాయి ఇదిగో ధర్మారావు గుర్రం సచి ఉంది గుర్రం చచ్చినందుకు బాధగా వీరభద్రం పండు చేతులు చచ్చిందని వదిలేసి మందు మొదలు పెడతారా ఒరే వీరభద్రం సదరంగంలో నువ్వు మనగాడు కానీ మందు తాగడంలో మాత్రం నేనేమో ఇదిగో మొత్తం సీసా తాగేస్తాను ఈ మాత్రం దానికి ఎందుకండి కాసులో మేము నువ్వు షోడా తాగవా వీరభద్రం సోడా కలపకుండా ఎత్తి సీసా మొత్తం తాగేస్తా చూద్దాం చూడు కానీ అదే కంపెనీ గురించి ఆలోచించకపోవటం ఇప్పుడు గెలిచారు ఇంకెవరు గెలుస్తారు పక్క వాడికి చుక్క కూడా మిగల్చకుండా తాగిన తమరే గెలిచానా ఒరే ధర్మారావు మందు విషయంలో నువ్వు గెలిచినా మనవడి విషయంలో నేనే గెలుస్తాను ముందు నేనే ముందు నా పిల్లలే నాకు ముందు నేనే ఏమండి ఇది ఎప్పుడో పాతిక సంవత్సరాల తర్వాత మాట కదా ముందు మీ పిల్లలకి పెళ్లిడు రావాలి వాళ్ళకి పెళ్లిళ్ళు అవ్వాలి